శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి నామాన్ని ఎవరు నిత్యం స్మరిస్తూ ఉంటారో, ఎవరు అమ్మవారి నామాలను పారాయణ చేస్తూ ఉంటారో వారికి ఎల్లప్పుడూ జీవితంలో శుభాలే కలుగుతూ ఉంటాయి, అశుభాలనేవి జరగవు. అమ్మవారి నామానికి అంతటి దివ్యమైన శక్తి ఉంటుంది. ఇప్పుడు చెప్పుకోబోయే నామాన్ని నిత్యం పఠిస్తూ ఉన్నట్లయితే ఆ ఇంటిలో ఎల్లప్పుడూ శుభాలే కలుగుతాయి. ఈ నామాన్ని ఎవరైతే పఠిస్తారో ఆ ఇంటిలోని భార్యాభర్తల మధ్యన కలతలు తొలగిపోతాయి, దారిద్ర్య బాధ తొలగిపోయి ఐశ్వర్యలక్ష్మి అనుగ్రహిస్తుంది. ఈ తల్లి నామాన్ని ఎవరైతే పఠిస్తారో ఆ ఇంటి నుండి ఎటువంటి అమంగళకరమైన మాటలు వినపడవు. తల్లి యొక్క ఈ నామము అంతటి అద్భుతమైన శక్తిని కలిగి ఉంది. నిత్యము స్మరిస్తూ ఉన్నా, పఠిస్తూ ఉన్నా ఆ ఇంటి వారిని సర్వశుభాలతో తల్లి అనుగ్రహిస్తుంది. తల్లి యొక్క ఆ దివ్యనామమే శ్రీ సర్వమంగళాయై నమః. ఎవరు ఈ నామాన్ని అనుక్షణము త్రికరణ శుద్ధిగా స్మరిస్తూ ఉంటారో, జపిస్తూ ఉంటారో అటువంటి వారిని తల్లి తన దివ్యమైన మంగళకరమైన ఆశీస్సులతో అనుగ్రహిస్తుంది. ఈ నామాన్ని స్మరిస్తూ ఉండడం వల్ల మనకు ఎటువంటి ఆటంకాలు ఎదురవుతూ ఉన్నా ఆ ఆటంకాలు తొలగిపోవడానికి దారిని అమ్మవారే చూపిస్తారు. సాధారణ నియమాలను పాటిస్తూ స్నానానంతరం కానీ పూజానంతరం కానీ ఈ నామాన్ని స్మరిస్తూ ఉండండి. అమ్మవారు జీవితంలోని అన్ని సమస్యలను దూరం చేస్తారు. శుభమస్తు.